కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలోని అంబేద్కర్ భవన్లో 76వ భారత రాజ్యాంగ అమలు దినోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి తాళ్ళరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమం ప్రారంభంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రానికి పూలమాలలు అలంకరణ చేశారు. రాజ్యాంగ పీఠికలోని విలువలను రక్షిస్తామన్న ప్రమాణాన్ని మహిళలు, పురుషులు చేశారు. వ్యక్తులు అంబేద్కర్ సేవలు, దళితుల, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన సేవలు ఎంతో ఉపయోగకరమని వివరించారు. తాళ్ళరేవు మండలంలోని 17 గ్రామాల మహిళలు, యువజన సంఘం కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక.
రాజ్యాంగ పీఠికను మేము ప్రతిజ్ఞ చేసి ఉన్నాము. దాని ప్రకారంగా మరి ఏదైతే రాజ్యాంగ పీఠికలో ఉందో ఆ అంశాలన్నీ పాటిస్తామని మరి 1949వ సంవత్సరంలో నవంబరు 26 తారీఖున రాజ్యాంగ పరిషత్తుకు మరి రాజ్యాంగాన్ని సమర్పించడం జరిగింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారు. దానిని రాజ్యాంగ పరిషత్తులో ఉన్నటువంటి 389 మంది సభ్యులు దాన్ని అంగీకరించి ఆమోదించి ఈ రోజున మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటున్నాను. మరి రాజ్యాంగ పరిషత్తులో
అమలైన రోజు ఈ కార్యక్రమాన్ని సెంట్రల్ గవర్నమెంట్ వారు దీన్ని చట్టబద్ధత చేసినందుకు ఆ ప్రభుత్వాలకి ముందుగా జైభీం తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని తాళ్ళరేవు మండల దళిత వెల్ఫేర్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ భవనం దగ్గర ఘనంగా బాబాసాహెబ్ వారికి నివాళులర్పించడం జరిగింది. ఏదైతే రాజ్యాంగం ఉందో దాన్ని తూట్లు పొడిచేవారు ఎక్కువైపోయారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి దళిత పౌరునిపై ఉంది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ రాజ్యాంగంలో ఉన్న మౌలిక సౌకర్యాలన్నీ కూడా మనం అనుభవించేలాగా ఐకమత్యంగా ఉండాలని దళిత వెల్ఫేర్ అసోసియేషన్ కోరుతున్నాం.